మహాపరాక్రమవంతుడైన పురూరవుడి కీర్తి దేవలోకానికి పాకడంతో ఇంద్రుడికి అవసరమైనప్పుడు పురూరవుడి సహాయం తీసుకునేవాడు. కేసి అనే ఓ రాక్షసుడు ఊర్వశిని అపహరించడంతో పురూరవుడు కేసితో యుద్ధం చేసి ఊర్వశిని విడిపించాడు. ఊర్వశి అందానికి పురూరవుడు ఆకర్షితుడవ్వడంతో ఊర్వశిని వివాహం చేసుకోవడానికి అనుమతించమని పురూరవుడు ఇంద్రుణ్ణి కోరాడు. ఊర్వశికి కూడా పురూరవుడు అంటే ఇష్టం ఉండడంతో ఇంద్రుడు దగ్గరుండి వారి వివాహాన్ని జరిపించాడు. ఓసారి నైమిశారణ్యానికి వెళ్లిన పురూరవుడు అక్కడ బంగారు పాత్రలతో యజ్ఞం చేస్తున్న కొందరు యోగుల్ని చూశాడు. అది చూసిన పురూరవుడికి ఒక్కసారిగా బంగారంపై ఆశ పెరిగి బంగారం క్షత్రియుల దగ్గర మాత్రమే ఉండాలి అని, సామాన్యుల దగ్గర సాధు సన్యాసుల దగ్గర ఉండకూడదని అనడంతో పురూరవుడి మాటలు విని ఆ యోగులు బాధపడ్డారు. అంతేకాకుండా ఆ సాధువులకి బంగారంపై ఆశ ఎందుకంటూ పురూరవుడు యోగుల దగ్గర నుండి బంగారాన్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. దాంతో ఆ యోగులందరికీ పట్టరానంత కోపం రావడంతో హోమంలో మండుతున్న కట్టెల్ని తీసి పురూరవుడి పైకి విసరడంతో పురూరవుడు అతడి సైన్యం మరణించారు. జై శ్రీకృష్ణ అని గట్టిగా చెప్పండి.